ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్న కాడ పెద్దపల్లిలో ఆ ఇంట్లోనే మూడో స్థానం ఎందుకు? మా మోత్కుపల్లి నరసింహులు గారు అడిగిన ప్రశ్న నేను అడుగుతున్నా.
నీ మోత్కుపల్లి నరసింహ సరే, నువ్వు సరే, మోత్కుపల్లి నరసింహ చెల్లని రూపాయి. ఇవాళ ఆ పార్టీకి పోయి ఈ పార్టీకి పోయి డప్పు కొట్టి ఏర్సి పొలి దండాలు పెట్టి ఏదో ఆ కాలముల దళితులకు టికెట్లు ఇచ్చినప్పుడు లక్కీగా వచ్చేసినటువంటి మోత్కుపల్లి నరసింహ ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఎప్పుడు కేసీఆర్ను పొగుడతాడో, ఎప్పుడు కేసీఆర్ తిడతాడో, ఎప్పుడు రేవంత్ రెడ్డిని పొగుడతాడో, ఎప్పుడు రేవంత్ రెడ్డిని తిడతాడో, ఎప్పుడు ఎవరిని తిడతాడో, ఎప్పుడు నిన్ను తిడతాడో కూడా నీకే తెలియదు. అలాంటి మోత్కుపల్లి నరసింహ గారి గురించి నువ్వు గొప్పగా చెప్పబడుతుంది. మోత్కుపల్లి నరసింహ ఏం చెప్పినా కానీ బరాబర్ వివేక్ కొడుకు, వివేక్ వివేక్ వాళ్ళ గుడిసెల వెంకటస్వామి కొడుకు V six Vivek M L A, Chennur M L A, Bellampalli M L A Vinod, వాళ్ళిద్దరి తనయుడే ఇలా వాళ్ళిద్దరి తనయుడే నిలబడతా ఉన్నాడు పెద్దపల్లి ఎంపీగా. వాళ్ళిద్దరూ వాళ్ళు వాళ్ళకు ఒక టీవీ ఛానల్ ఉంది, ఒక పేపర్ ఉంది. ఇలా బీజేపీ కేంద్రం లోపల అడ్డగోలుగా టీవీ ఛానల్ పెట్టుకొని పేపర్ ఛానల్ పెట్టుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ మీద బురద తల్లుతూ ఉంటే ఇవాళ ఒక మాట ఇచ్చి వివేక్ మా పార్టీలకు రావాలి, అక్కడున్న మీ మీ వినోద్ మా పార్టీలోనే ఉన్నాడు, నీ కొడుకుకు టికెట్ ఇస్తాం, నీకు టికెట్ ఇస్తాం, మీ ఛానల్ అద్భుతంగా ప్రజల్లోకి వెళ్ళాలి, కాంగ్రెస్ వాస్తవ పరిస్థితులు చెప్పాలి, నరేంద్ర మోడీ మందకృష్ణ లాంటి వాళ్ళను పెట్టుకొని బురదల కార్యక్రమం చేస్తాడు అని చెప్పి చెప్పినప్పుడు నా కొడుకుకి ఎంపీ టికెట్ ఇస్తా వస్తా అని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ నేనేమంటున్నా అంటే నీకు దమ్ముంటే, నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీ బీజేపీ కానీ నీకు కానీ దమ్ముంటే పెద్దపల్లిలో వంశీకృష్ణ వంశీకృష్ణతో పెట్టుకోపోరు. ప్రజల ప్రజల ప్రేమను కలిగి ఉన్నారు వాళ్ళు. అక్కడ ప్రజలకు సేవ చేస్తూ వాళ్ళు ఇలా అధిక వాళ్ళు గెలవబోతా ఉన్నారు. ఇలా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు ఇలా ఇలా వివేక్ కుటుంబానికి. దానివల్ల ప్రజానాయకునికి టికెట్ ఇస్తారు తప్ప ఇంకెక్కడికో నువ్వు చెప్పిన వాళ్ళకు నువ్వు చెప్పిన వాళ్ళకు నువ్వు ఎవరి పేరు చెప్తే వాళ్ళకు నువ్వు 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 బీజేపీకి చెప్పవచ్చు సలహాలు, నీ సలహాలు బీజేపీకి, కాంగ్రెస్కి ఇవ్వకు. కాంగ్రెస్లో ఉన్నటువంటి దళితులు మాదిగలకు ఏం చూసుకోవాలి, ఎట్లా చూసుకోవాలి, ఎప్పుడు టికెట్ ఇవ్వాలి పార్టీ చూసుకుంటుంది. బరాబర్ విత్ ఇన్ the party ఏం చేయాలో నాకు చేసుకుంటుంది. విత్ ఇన్ the party ఎవరేమన్నా అనుకుంటారు, కానీ బీజేపీకి ప్రచారం చేస్తున్న మీరు వచ్చి కాంగ్రెస్కు మీరు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరు కూడా నమ్మరు. అనవసరంగా మీరు ప్రెస్ మీట్లు పెట్టి టైం వేస్తే నరేంద్ర మోడీ మెప్పు కోసమో, కిషన్ రెడ్డి నీ ప్రాణ స్నేహితుడైన కిషన్ రెడ్డి కోసమో, ఇలా నువ్వు రెడ్డిలా నువ్వు అసలైన దళితవాది అయితే నీకు రెడ్డి ఎట్లా ఫ్రెండ్ ఉంటాడా? నీకు నువ్వు నిజంగా దళితులే కదా. ఏ మాదిగా నీ ఫ్రెండ్ ఎవరు చెప్పు? మాదిగలల్లా మాదిగలల్లా మందకృష్ణ ఫ్రెండ్ ఎవరు అంటే మాదిగ కులాన్ని అడ్డు పెట్టుకొని బతికే నువ్వు, నీకు మాదిగల ఫ్రెండ్స్ లేరా? ఒక పది మంది పేరు చెప్పు. ఈయన ప్రాణ స్నేహితుడు కిషన్ రెడ్డి. నువ్వైతేనేమో రెడ్డిలతో స్నేహం చేస్తావు. ఇలా మాదిగలు కాంగ్రెస్ పార్టీతో స్నేహం చేయొద్దా? కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్తులో ఎదగొద్దా? అవకాశం పొందుపరచుకోవద్దా? నేను అడుగుతున్న నీ స్నేహితులు ఎవరు?
నువ్వు ఎవరు? నేను అడుగుతా ఉన్నా మందకృష్ణ గారిని, గౌరవనీయులైన మందకృష్ణ గారు, నీ లీడర్షిప్ ఎదిగిన ఒక ఐదు పది మంది లీడర్ల పేరు చెప్పు, ఎవరెవరు ఎదిగిరో. ఆర్ఎస్ ప్రవీణ్ ఎదిగితే అడగోలే తిడుతీవి, విశారణ ఎదిగితే అడగోలే తిడుతీవి, కదిరి కృష్ణ ఎదిగితే అడ్డగోలే తిడుతీవి, ఎవడు మాట్లాడితే వాళ్ళు లుచ్చా అంటివి. అంటే మాదిగ కులాన్ని మాత్రమే నీకు కావాలి తప్ప మాదిగలలో ఎదిగే వాళ్ళు నీకు అవసరం లేదు. నేను సంపద ఈయన చెప్పినట్టు ఇల్లే కదా, మన సంపదను తిడుతున్నాడు ఇప్పుడు. సంపద శాత కాదు, సంపద నీకు శాన శాతం అవుతుందా? ఎందుకు సార్ అనవసరంగా బదలాము? ఆ.